Tirupati లోని స్థానిక విద్యార్థులకు టీటీడీ విద్యా సంస్థల్లో సీట్లు దొరకని దుస్థితిని తీసుకువచ్చిన టీటీడీ విద్యా సంస్థల డీఈఓను తక్షణం తొలగించాలని, లేని పక్షంలో తాము టీటీడీ పరిపాలనా భవనాన్ని ముట్టడిస్తామని భారతీయ దళిత విద్యార్థి సేన అధ్యక్షులు కొండా యుగంధర్ హెచ్చరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు ఆ సంఘం విద్యార్థి నాయకులు సుకుమార్, విజయ్, మురళీ ప్రభులతో కలిసి యుగంధర్ మాట్లాడుతూ, బయట ప్రాంతాల విద్యార్థులకు టీటీడీ కళాశాలలో సీట్లు ఇవ్వడం వల్ల Tirupati లోని స్థానిక విద్యార్థులకు సీట్లు లేని దురవస్థ కలిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిని తీసుకువచ్చిన టీటీడీ డీఈఓను తక్షణం తొలగించాలని డిమాండ్ చేశారు.
జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు ప్రభుత్వం తరపున లేకపోవడం మేము చాలా బాధిస్తున్నాం. మేము కలెక్టర్ గారు కూడా గతంలో ఇచ్చాం, సార్ ఇన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, ఇన్ని స్కూళ్ళు ఉన్నాయి గవర్నమెంట్వి, కానీ జూనియర్ డిగ్రీ కళాశాలలు లేవు సార్. అందరూ కూడా కార్పొరేట్ జూనియర్ డిగ్రీ కళాశాలలు పెట్టుకుని వ్యాపారం చేస్తున్నారు Tirupati ని. స్థానిక పేదవాళ్ళు చదువుకోలేకపోతున్నారు సార్. ఆ టీటీడీ ఉన్న కాలేజీలు ఒక్కొక్క కోర్సుకి 80 సీట్లు మాత్రమే ఉన్నాయి. మీరు 26 జిల్లాల నుంచి పిలిస్తే కేవలం 4 నుంచి 5 సీట్లు మాత్రమే మా జిల్లా వాళ్ళకి వస్తాయి. మిగిలిన మేము పేదవాళ్ళు ఏడ చదవాలి? మాకు రిజర్వేషన్ ఇవ్వండి, 50% ఇవ్వండి, రిమైనింగ్ పర్సెంట్ని రాయలసీమ జిల్లాలకు కేటాయించండి, ఆ తర్వాత ఇతర జిల్లాలకు రాష్ట్ర వ్యాప్తంగా భర్తీ చేయండి అని చెప్పాం. అయినా కూడా DO ఈరోజు పూర్తిగా విఫలం చెందడం వల్ల ఈ యొక్క పాపం ఎవరికైనా దక్కుతుందంటే DO Bhaskar Reddy గారికే దక్కుతుంది. ఈరోజు మా అందరినీ కూడా నిరుద్యోగులకు మార్చే ఘనత ఆయనకు. మళ్ళీ ఇప్పుడే ఫోన్ చేసి కూడా ఆయనకి హెచ్చరించాం, మీరు పూర్తిగా విఫలమయ్యారు, రిజైన్ చేయండి, రాజీనామా చేయండి, మాకు మీరు అవసరం లేదు, మీరు డిప్యూటేషన్ పైన ఈరోజు టీటీడీ DOగా ఏళ్తున్నారు, మీరు టీటీడీ విద్యా సంస్థలకు చెడ్డ పేరు తెచ్చారు, మీరు కానీ రిజైన్ చేయకపోతే ఏడీ బిల్డింగ్ని మా విద్యార్థి సంఘాలంతా కూడా ముట్టడిస్తాయి. ఇన్ని రోజులు మీరు ఆడిందే పాట, పాడిందే పాట, జట్ కేటగిరీ లాగా ఏడి బిల్డింగ్లో కూర్చొని ఫోన్లలో మీరు చేసినటువంటి వ్యవహారాలు చాలు. దయచేసి వెంటనే DEO పదవిని మీరు రిజైన్ చేసి దానికి స్థానికంగా టీటీడీ విద్యా సంస్థలో పనిచేసే సీనియారిటీ ప్రిన్సిపాల్ని ఎవరినైనా నియమించినట్లయితే వాళ్ళకి తెలిస్తే బాధలు, వాళ్ళు కనీసం వాళ్ళని దానికి న్యాయం చేస్తారనేది మా వాదన.
Tirupati పుణ్యక్షేత్రంలో ఈరోజు గవర్నమెంట్ కళాశాల, గవర్నమెంట్ స్కూళ్ళు లేని దానివల్ల ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. టీటీడీ నుంచి గత ఈ పక్కన ఉండేటువంటి ఇతర జిల్లాల నుండి వచ్చేటువంటి స్టూడెంట్స్ అంతా ఇక్కడ లోకల్లో ఉండేటువంటి స్టూడెంట్స్కి ఇబ్బంది జరుగుతూ ఉంది. ఈ గత 5 సంవత్సరాలుగా ఆన్లైన్ సిస్టమ్ తేవడం వల్ల ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకి అన్యాయం జరుగుతూ ఉంది. ప్రిన్సిపాల్కి పవర్ ఇస్తే మాన్యువల్గా అందరూ చేరి అక్కడ లోకల్ క్యాండిడేట్లు తీసుకుని లోకల్ పరిధిలో తీసుకునేసి అందరికీ ఇక్కడ న్యాయం జరుగుతుంది లోకల్గా ఉండే వాళ్ళకి. ఈరోజు ఆన్లైన్ సిస్టమ్ పెట్టడం వల్ల పూర్తిగా ఎస్సీ ఎస్టీ బీసీలకి అన్యాయం జరుగుతూ ఉంది. మెరిట్ మెరిట్ అంటారు. గవర్నమెంట్ కళాశాలలో చదువుతున్న వాళ్ళకి యాడ్ నుండి వస్తుంది ఆ మెరిట్?
ఈరోజు మా Tirupati లో ఉండేటువంటి TTD junior college, TTD degree కాలేజీలో చుట్టుపక్కల ఉండేటువంటి మండలాల్లో వచ్చి చదువుకోవాలి. ప్రతి మండలంలో, ప్రతి కాన్స్టిట్యూషన్లో జూనియర్ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో, వాళ్ళ వాళ్ళ మండలాల్లో వాళ్ళు చదువుకోవచ్చు. కానీ ఇక్కడ ఫ్రీ భోజనం పెడుతున్నారని, ఉచితంగా దేవస్థానం, ఉచితంగా కళాశాలలు ఉన్నాయని అన్ని జిల్లాల నుండి ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్ ఎక్కడ పోయి చదువుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.